ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం. దేవుని యొక్క వాక్యం ఏం రాయబడుతుందంటే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుగా ఉండనేరడు. ఎవడును ఇద్దరు యజమాను, no man can serve two masters. గుర్తుపెట్టుకో, no man no man can serve two masters. ఇద్దరు యజమానులకు ఎవడు కూడా లోబడు, ఇద్దరి దగ్గర ఎవడు పనిచేయడు, ఒక్కడి దగ్గర పని చేయగలుగుతాడు అని వాక్యం రాయబడుతుంది. ఎందుకు ఈ మాట రాయబడుతుందనంటే, ఎందుకు ఈ విషయం రాయబడుతుందంటే పిల్లలు చూడండి, ఆ కింద కూడా తర్వాత కూడా రాయబడి, అతడు ఒకరిని ద్వేషించిన యెడల ఒక ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించు, లేదా ఒకరి పక్షంగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి దేవునికి సిరికిని దాసులుగా ఉండలేరు, దేవునికి లోకానికి దాసులుగా ఉండలేరు, దేవునికి సాతానికి దాసులుగా ఉండలేరు. కాబట్టి మీకు ఏం కావాలో అది కోరుకోండి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఎవరు కూడా మరి రెండు పార్టీల కింద పనిచేయలేరు, ఎలగొట్టేస్తారు. అయితే మా దగ్గర లేకపోతే అక్కడికైనా పో పంపించేస్తారు. ఏమండి, రెండు పార్టీల దగ్గర ఒక మనిషి మేనేజ్ చేయాలంటే అది అయ్యే పని కాదు. ఏదో ఒక రోజు బయటికి ఇద్దరు వెలగొట్టేస్తారు, ఎవరికి కాకుండా పోతారు. అందుకే కదా తెలుగులో సామెత ఉంది, రెండు పడవల మీద కాడేస్తే నిలువున మునిగిపోతారంట. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవునితో సరిగ్గా ఉంటావా లేకపోతే ఇంకా దేనిదన్నా కోరుకుంటావా? దేవుడు కావాలా లోకం కావాలా, దేవుడు కావాలా ఆస్తి కావాలా, దేవుడు కావాలా సిరి కావాలా, దేవుడు కావాలా సంపద కావాలా అనే విషయాన్ని నువ్వు తీర్మానం చేసుకోవాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అందుకే రాయబడిన మాట ఏంటంటే, యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఎవడనూ ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు, ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించు, లేదా ఒకరిని పక్షంగా నుండి ఒకరిని తృణీకరించును. మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగా ప్రియులరా. దేవుని యొక్క వాక్యం మరి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనంలో ఏమని రాయబడుతుందంటే, ఈ లోకమునైను లోకంలో ఉన్నదానైను ప్రేమింపకూడదు. ఎవడైనా లోకంలో ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకం కావాలా దేవుడు కావాలా, లోక ప్రేమ కావాలా దేవుని ప్రేమ కావాలా? ఎందుకు అంటే లోకాన్ని ఎందుకు ప్రేమించొద్దు, లోకాన్ని ఎందుకు కలవద్దు అని అంటే పదహారు వచనం చాలా స్పష్టంగా రాయబడుతుంది. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడము తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. ఏంటంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడము. శరీరాశ అంటే శరీర సుఖం కొరకు, శరీర సౌఖ్యం కొరకు కావలసినవి శరీరాశ. నేత్రాశ కళ్ళకు సంతృప్తిగా కలిగించేవి, కళ్ళ కళ్ళకి ఆనందాన్ని కలిగించేవి, కళ్ళకు నచ్చినవి. ఏమండి, కళ్ళకు నచ్చినవి, కళ్ళతో ఆశపడే వాటిని నేత్రాశ అంటాం. ఒక శరీర మూడోది జీవపుడం అంటే అతిశయం, గర్వం, అన్నీ ఉన్నాయి కదా నాకేంటన్నట్టు కొద్దు అనేటువంటి ఫీలింగ్ అనమాట. ఇవన్నీ మనిషిలో ఉంటే వాడు ఖచ్చితంగా లోక సంబంధం అన్నాడు. ఇవన్నీ మనిషిలో లేకపోతే బ్రతుకుతాడు అంటే బ్రతుకుతాడు. ఎలా బ్రతుకుతాడు? తగ్గించుకొని బ్రతుకుతాడు, తగ్గించుకొని కుదించుకొని దీనత్వం కలిగి బ్రతుకుతాడు. అటువంటి వారి పట్ల దేవుని కృప ఉంటుంది, అటువంటి వారిపైన దేవుని యొక్క దృష్టి ఉంటుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతున్న పిల్లల స్తోత్రం కలుగు, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్టుగా, దేవుని యొక్క సన్నిధిలో సెలవిచ్చినట్టుగా ఈ దైవ సంబంధమైనవి లోక సంబంధమైనవి వేరువేరుగా ఉన్నాయి పిల్లరా. ఒక మనిషి లోకాన్ని ప్రేమించలేడు, దేవుణ్ణి ప్రేమించలేడు. ఏదన్నా ఒకదాన్ని ప్రేమించడానికి ఇష్టపడగలడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త పదహారు వచ్చే పదమూడు వచ్చిన ఏమైనా రాయబడుతుందంటే, ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. ఏ సేవకుడు వాడు ఇద్దరు యజమానులను సేవింప సేవింపలేడు. వాడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించను, లేక ఒకరిని అనుసరించి ఒకరిని తృణీకరించను. మీరు దేవుని సేవించలేరని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును ప్రభునందు ప్రియులారా. నిజంగా ఈ రోజుల్లో దేవుని నమ్ముకున్న విశ్వాసులు మరి చాలా విభాగాలు చాలా చోట్ల మరి రెండింటి మీద కాళ్ళు వేస్తూ రెండు అభిప్రాయాలు, రెండు తలంపులు, రెండు నాలుకలు, రెండు మనసులు కలిగి జీవిస్తున్నారు. ఇవి మనిషికి చాలా ప్రమాదకరమైనవి. ఇవి మనుషుల నుండి మనల్ని దూరం చేస్తాయి, దేవుని నుండి కూడా మనల్ని దూరం చేస్తాయి, మనుషుల మంచితనం నుంచి కూడా మనల్ని దూరం చేస్తాయి, దేవుని ప్రేమ నుండి కూడా మనల్ని దూరం చేస్తాయి. రాజులు రాజుల గ్రంథం రాయబడింది ఇశ్రాయేలు ప్రజల కాలంలో వారంట దేవుణ్ణి సేవిస్తా కూడా, దేవుడు అంటే భయభక్తులు కలిగి కూడా విగ్రహారాధన చేయడం ప్రారంభించారంట. స్తోత్రం కలుగును. ఆ ప్రజలు రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము నలభై ఒకటవ వచనం రాయబడుతున్న మాట ఏంటంటే, ఆ ప్రజలు అలాగున యెహోవా యందు భయభక్తులు గలవారైనను, చూడండి, ఆ ప్రజలు అలాగు యెహోవా యందు భయభక్తులు గలవారైనను అంటే వాళ్ళకి భయం ఉంది, తాము పెట్టుకున్న విగ్రహములను పూజించుచు వచ్చిరి. అంటే ఒక పక్క దేవుడు అంటే భయం కలిగి ఉన్నారు, ఒక పక్క విగ్రహాలని పూజిస్తూ ఉన్నారు. మరియు తమ పితరులు చేసినట్లు వారి ఇంటి వారును వారి సంతతి వారును నేటి వరకు చేయించున్నారు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం. పితరులు చేశారంట. పితరులు చేసినట్టే వీళ్ళు కూడా రోజు రోజుకి చేస్తున్నారని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. పిల్లరా, మరో చోట చూస్తుంటే యెహెజ్కేలు గ్రంథము ఇరవై అధ్యాయం ముప్పై తొమ్మిది వచనం లేఖనంలో ఏం రాయబడుతుందంటే, ఇశ్రాయేలు ఇంటి వారులారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకున్న విగ్రహములను మీకు ఇష్టమైనట్టుగా పూజించుకోండి. నా మాట వినకపోతే మీకు నచ్చినట్టుగా చేసుకోండి. కానీ మీ అర్పణల చేతను మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదని ప్రభు అయిన యెహోవా సెలవిస్తాడు. దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు. మన అవిధేయత వల్ల దేవుని నామానికి రావాల్సిన మహిమ పోకూడదు. దేవుని నామానికి అపరిశుద్ధత కలగకూడదని చెప్పేసి అని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పట్ల ప్రకటన చేస్తాను. స్తోత్రం కలుగుక. కాబట్టి పిల్లల, మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మహిమలో ఉన్న మనము మరి ప్రతిదీ కూడా ఆలోచించి అవగాహన చేసి దేన్ని వదిలిపెట్టాలి, దేన్ని కావాలి. క్లారిటీ అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. చాలా క్లారిటీ కావాలి. దైవ సంబంధమైన విషయాల మీద క్లారిటీ కావాలా, లోక సంబంధమైన విషయాల మీద మనకు క్లారిటీ కావాలా. దేవుడు కావాలా, దేవునికి ఇష్టమైన క్రియలు కావాలా, దేవునికి సంబంధమైన క్రియలు కావాలా, ఏం కావాలి, ఏదో ఒకటి కోరుకో. అందుకే ప్రకటన రాయబడుతుంది, నువ్వు ఉంటే వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు, కానీ నులివెచ్చగా నువ్వు ఉండొద్దు. కొంతమంది అందరిని కావాలనుకుంటారు, అందరు బలి తెలివి గల వాళ్ళు. అది చాలా మోస్ట్ డేంజరస్ తెలివి అనమాట. ఇది ఇది నాశనానికి పోయే తెలివి, పడిపోయే తెలివి, ఇది పనికొచ్చే తెలివి కాదు ఇది. ఏమంటే ఎందుకంటే కొంతమంది అందరినీ పోగేసుకుంటారు, అందరిని కావాలనుకుంటారు, అందరితో ఉంటారు, చివరికి ఎవ్వరూ లేకుండా పోగొట్టుకుంటారు, అందరిని పోగొట్టుకుంటారు. కాబట్టి మనం దేవుని సంబంధమైన బిడ్డలమా దేవునితో ఉందాం, లోక సంబంధమైన బిడ్డలమా లోకంతో ఉండే.
డిసైడ్ చేసుకుందాం. అంతేగాని క్లారిటీ లేకుండా భక్తి చేయొద్దు, విశ్వాసం లేకుండా భక్తి చేయొద్దు, నిబంధన లేకుండా భక్తి చేయొద్దు, తెగింపు లేకుండా భక్తి చేయొద్దు. ఇలాంటి ఇలాంటి భక్తి చేయటం వల్ల జీవితంలో సమస్తం కోల్పోతాం, సమస్తం కోల్పోతాం, అన్నీ కోల్పోతాం. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. దేవుని యొక్క చిత్తం ఏంటంటే మీరు ఏదో ఒకటి ఎంచుకోండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాక్యం రావడం. కాబట్టి మనం చదువుబడిన లేఖనంలో ఎవడను ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండనేరడు, ఒక్కడికే లోబడతాడు. ఇప్పుడు ఒకడికి నీ జీవితంలో ఎవరికి స్థానం ఉంది? అపవాదికి స్థానం ఇస్తావా, దేవునికి స్థానం ఇస్తావా? లోకానికి స్థానం ఇస్తావా, దేవునికి స్థానం ఇస్తావా అనేది ఈరోజు మనందరం కూడా ఒక పట్టుదలతో ఒక సంపూర్ణ నిర్ణయం తీసుకోగలిగితే దాని ద్వారా మనం దేవుని దీవెనలు పొందబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగాక. దేవుడి మాటల ద్వారా మనలో జ్ఞానాన్ని పుట్టించునుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తన కృపగలదని వాక్యం సెలవిస్తుంది. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుగా ఉండనేరడో, ఒకరిని ప్రేమించును, ఒకరిని ద్వేషించును. మీరు దేవుని కావాలా, సిరికి కావాలా, ఎవరికి దాసులై ఉంటారో మీరే నిర్ణయించుకునని దేవ లేఖనం మాకు సెలవిస్తుంది. కాబట్టి మా జీవితాల్లో ప్రాముఖ్యమైన మిమ్మల్ని పెట్టుకొని తండ్రి, మా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తండ్రి నాయన, రాబో యుగాంతరంలో ప్రభు నాయన అయా నీ స్తోత్రాలు మీతో స్థిరమైన జీవితాన్ని మేము ఆలోచన చేసుకుని ప్రభువా మిమ్మల్ని మాత్రమే కలిగి ఉండి మీకు మాత్రమే లోబడి ఉండటం మాకు సహాయం చేయండి. నీ కృపలో వర్ధిల్ల చేయండి. నీ సన్నిధి తోడుగా ఉంచండి. మహిమగల నీ హస్తం నీ బాహు చాపండి, దీవించండి. స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావాలు పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.